ఇప్పుడు మీ తాండాలు ఎంతమందిని అరెస్ట్ చేసినారు?
ఐదు మందికి.
ఐదు మందికి. మరి ఆ ఐదు మంది కూడా ఎక్కడున్నారో ఎవరికి తెలియదా?
ఐదు మంది అంటే ఇద్దరికి పంపిండ్రు సార్. మా చిన్న కొడుకుకు వయసు లేదని పంపిండ్రు.
ఉమ్.
పంపితే ఇప్పుడు ఫోన్ తీసుకున్నారు. ఫోన్ తీసుకుంటే కూడా ఇంకా ఇంకా ఇవ్వలేడు. నిన్న పొద్దుగల పొద్దుగల కూడా పోయి వచ్చినాము, ఇంకా రెండు మూడు దినాల్లో రాండి అని చెప్పిండ్రంట.
ఇప్పుడు మీ భర్త మాత్రం అరెస్ట్ అయి ఉన్నాడు.
మా పెద్ద కొడుకుకు ఎట్లా ఎంత పరిస్థితులన్నా కూడా మా పెద్ద కొడుకుకు జైలు శిక్ష అని మాకు చెప్పి చెప్తున్నారు సార్. మాకు
జైలు శిక్షణ,
ఉరి శిక్ష అని వేస్తున్నారు సార్ మా పిల్లగాడు.
ఉరి శిక్షణ. అంత తప్పు ఎవడేం చేసినామా? ఉరి శిక్ష ఎవరు?
మా పిల్లగాడు పిల్లలంటే మాకు ఎంత బాధ సార్. మాకు మా పిల్లలు.